రెండు అందాలు మ్యాచ్ అయ్యాయి కళ్ళతో చూసుకొని మనసులు లాక్ చేసుకున్నారు కట్ చేస్తే బెడ్ ఎక్కేశారు ఇంకేముంది రస సముద్రంలో తేలారు ఇది మీరు డైలీ చూసే పరమ రొటీన్ స్టోరీ అనుకుంటున్నారా కానీ కాదు ఇక్కడే ఉందో ట్విస్ట్ కర్ణాటకలో జరిగిన ఓ దారుణ హత్య సంచలనంగా మారింది మరి ఈ బ్యూటీ విత్ బీస్ట్ ఎఫ్ఐర్ మర్డర్ మీరు చూడండి ముప్పై నాలుగేళ్ల అరుణ్ కుమార్ కు ఇరవై నాలుగేళ్ల రంజితతో పెళ్లి జరిగింది వారికి రెండేళ్ల కొడుకున్నాడు అరుణ్ కుమార్ ఎంతో ఇష్టపడి అందమైన పెళ్లాం కావాలని మరి ఏరి కోరి చేసుకున్నాడు ఇంత అందమైన భార్య దొరకటం తన అదృష్టం అనుకున్నాడు కొన్నాళ్ల పాటు వేరు వేరు చోట్ల హోటల్ బిజినెస్ చేసిన అరుణ్ కొంతకాలంగా ఉన్న కాలేజ్ దగ్గర బీకరట అనే రెస్టారెంట్ ను స్టార్ట్ చేశాడు మొదట్లో వ్యాపారం బాగానే సాగిన కరోనా తర్వాత మెల్లిగా నష్టాలు రావడం మొదలయ్యాయి దీంతో కొత్త వ్యాపారం ఏదైనా చేయాలనుకుని ఆ పని మీద బయట తిరగడం మొదలు పెట్టాడు అరుణ్ రెస్టారెంట్ ను రంజిత్ కు అప్పగించాడు ఆమె రెస్టారెంట్ ను చూసుకుంటూ ఉండేది అయితే మరో చోట మరో రెస్టారెంట్ ను పెట్టే ఉద్దేశంతో ఉన్నాడు అందుకోసం లొకేషన్స్ ను వెతుకుతున్నాడు అయితే కత్తిలా ఉండే రంజితకు తన వయసులో ఉన్న గణేష్ అనే యువకుడు పరిచయం అయ్యాడు ఈ గణేష్ వయసు ఇరవై ఆరేళ్లు గణేష్ కూడా అందంగా ఉన్న రంజితను చూసి మనసుపడ్డాడు ఆమె కూడా చూపు వల భర్త లేని సమయం చూసి గంటల తరబడి మాట్లాడేవాడు ఇతను రెస్టారెంట్ కు ప్యాకేజ్డ్ వాటర్ ను సప్లై చేస్తూ ఉంటాడు బిస్లరీ నుంచి యాక్వాఫినా వరకు జ్యూసుల నుంచి డ్రింక్స్ వరకు సప్లై చేస్తూ ఉంటాడు అయితే మొదటి నుంచి రంజిత రెస్టారెంట్ కు వచ్చేది కాదు కానీ వచ్చిన వారానికి మాత్రం గణేష్ కు పడిపోయింది ఇటు గణేష్ ఆమె అందాన్ని ఆరాధించాడు ఇంకేముంది బంగారం లాంటి భర్త కొడుకు ఉన్నా కూడా రంజిత దారి తప్పింది రంజిత గణేష్ మనసులే కాదు కామం కూడా కోరలు చాచింది రెస్టారెంట్ లోనే ఇద్దరు శృంగార భోజనం చేసేవారు అంతేకాదు తన భర్త రెస్టారెంట్ దగ్గర ఉంటే ప్రియుడి గణేష్ ని ఇంటికి కూడా పిలిపించుకునేది రెస్టారెంట్ వాటర్ పేమెంట్ మేడం అనుకుంటూ వారింటికి వెళ్ళిపోయేవాడు అలా ఇద్దరు ఆరు నెలల పాటు వెచ్చల విడిగా ఎంజాయ్ చేశారు మరోవైపు ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న అరుణ్ కొత్త రెస్టారెంట్ కోసం అప్పులు చేస్తూ ఉన్నాడు ఆ క్రమంలోనే తనకు పది లక్షల అప్పు కావాలని వీలైతే చూడమని గణేష్ గణేష్ను కోరాడు అరుణ్ మొదట లేవని చెప్పినా కూడా ప్రియురాలు కన్ను కొట్టడంతో క్యాష్ టేబుల్ మీద పెట్టేశాడు వడ్డీకి పత్రం రాయించుకొని ఎనిమిది లక్షలు ఇచ్చాడు కానీ అవి కూడా వృధా అయిపోయాయి ఆరు నెలలు గడిచినా సరే వడ్డీ కూడా ఇవ్వలేకపోయాడు అరుణ్ కుమార్ గణేష్ కు తాను ఇచ్చిన డబ్బుల కంటే కూడా రంజిత అందం మీదే ప్రేమ ఎక్కువగా ఉండేది ఆమె భర్తను డబ్బుల పేరుతో కంగారు పెట్టి ప్రియురాలతో రొమాన్స్ క్యాష్ చేసుకునేవాడు అయితే డబ్బులు రాకపోగా కొత్త బిజినెస్ మొదలుపెట్టలేక సతమంతమయ్యాడు అంత బాధలో ఓ రోజు సడన్గా రెస్టారెంట్లోని తన ప్రైవేట్ గదిలో రంజితతో లోపల గణేష్ ఉండడం చూశాడు అరుణ్ కుమార్ తాను చాలాసేపు డోరు కుట్టినా వాళ్ళు తలుపు తీయలేదు ఎందుకంటే బట్టలు వేసుకుంటున్నారని అర్థం చేసేసుకున్నాడు అంతేకాదు రెస్టారెంట్ లోనే తనకు నమ్మకమైన కుర్రాడిని ఆరా తీయగా మేడం చాలా నెలల నుంచి గణేష్ తో గదిలో కొత్త రకం వంటకాలు చేస్తుందని చెప్పాడు దీంతో భార్యను ఇంటికి తీసుకెళ్లి కొట్టాడు అరుణ్ అంతేకాదు అప్పటికే అప్పులు భార్య మరోవైపు తప్పుడు పనిలో చూసి అరుణ్కు పిచ్చెక్కిపోయింది రెస్టారెంట్ ను కొన్నాళ్ల పాటు నడిపించాలనుకున్నా కూడా రంజిత వ్యవహారంతో వెంటనే క్లోజ్ చేశాడు కానీ గణేష్ మాత్రం నువ్వు బిజినెస్ క్లోజ్ చేస్తే నా డబ్బుల సంగతి ఏంటనే నిలదీశాడు తనకు మూడు నెలల సమయం ఇస్తే మొత్తం సెటిల్ చేస్తానని చెప్పాడు అయితే రంజిత ఏదో ఒక కారణంతో బయటికి వెళ్లి ప్రియుడి గణేష్ కలిసేది ఎంత వద్దని వారించినా కూడా ఆమె పూర్తిగా గణేష్ మైకంలో పడిపోయింది చూడడానికి కూడా బాగానే ఉన్న గణేష్ ను చూసి నువ్వు హీరోలా ఉంటావని పొగిడేది అతను కూడా నువ్వు హీరోయిన్ అనేవాడు డబ్బా కొట్టేసుకునేవారు ఇలా ఒకరి అందాన్ని ఒకరు పొగుడుకొని అరుణ్ కుమార్ చెవిలో పూలు తలపై టోపీ పెట్టేశారు అయితే తనను కాదని రంజిత తన పిరిడిని కలుస్తోందని గ్రహించిన అరుణ్ ఈసారి ఆమె పిరిడిని కూడా హెచ్చరించాడు దీంతో ముందు నా డబ్బులిచ్చి మాట్లాడాలని గొడవ పెట్టుకునేవాడు ఆ కోపాన్ని భార్యపై చూపించేవాడు అరుణ్ రంజిత కొడితేనో భయపెడితేనో భర్తకు వినే పరిస్థితిలో లేదు అతని ఆర్థిక పరిస్థితి కూడా బాగోలేకపోవడంతో చాలా చీప్ గా కనిపించేసాడు మామూలుగా భర్త కష్టాల్లో పాలు పంచుకుని ముందుకు సాగాలి కానీ రంజిత మాత్రం నాగుపాములా విషకన్య అవతారం ఎత్తింది కానీ ఎంతకీ కూడా ప్రియుడిని కలుసుకొనివ్వకుండా భర్త అడ్డుపడుతూ ఉన్నాడు ఆమె తన మనసుకు నచ్చిన శరీరం మెచ్చిన ప్రియుడు గణేష్ మత్తులో ఉండిపోయింది అతనితో ఎడబాటును తట్టుకోలేకపోయింది గణేష్ కలవకుండా ఇంట్లో తన వారిని పెట్టేశాడు అరుణ్ మరోవైపు గణేష్ను తన ఇంటికి రాకుండా కట్టడి చేసేశాడు ఫోన్లు కూడా చేయొద్దని హెచ్చరించాడు ఇంకేముంది ఏదో ఒక సమయంలో బాత్రూంలోకి వెళ్లి మరీ ప్రియుడితో మాట్లాడేసేది అదే సమయంలో తన మొగుడు రానివ్వడం లేదు నిన్ను చూడాలని ఉందని చెప్పి ఏడ్చేసేది ఏం చేద్దామంటే అడ్డు లేకుండా చేయగలిగితే చేయమని లైసెన్స్ టు కిల్ ఆర్డర్ పాస్ చేసేసింది ప్రతిరోజు హెల్మెట్ పెట్టుకుని ప్రిరాల ఇంటి చుట్టూ తిరిగేవాడు గణేష్ ఆమె బాల్కనీలోకి వచ్చి చూసి టెన్ వాట్స్ ఎల్ఈడి స్మైల్ ఇచ్చి వెళ్లిపోయేది అసలది లేకున్నా నయనానందం చాలనుకున్నారు ఇక అరుణ్ కుమార్ను చంపేందుకు గణేష్ తన దగ్గర స్నేహితులకు విషయం చెప్పాడు అరుణ్ చంపేందుకు సాయం చేస్తే భారీగా డబ్బిస్తానని చెప్పి అడ్వాన్స్ కూడా వారి చేతిలో పెట్టాడు పైకి చూడటానికి అందంగా ఉన్న రంజిత గణేష్ ని తొందరపడదని చెప్పింది వారం పాటు ఆ హత్యను వాయిదా వేయించింది ఎందుకంటే హత్య జరగాలి కానీ రక్తం అంటకూడదు హత్య మనం చేయించిన పేరు మాత్రం బయటకు రాకుండా ఉండాలనేది ఆమె వెదవ ఐడియా ఈ ఫోటో చూడండి తన భర్తతో దిగిన ఫోటో ఇది ఆమె ముఖం చూస్తే ఎంత నీచమైంది అనుకుంటామా కానీ అంతకంటే మోస్ట్ డేంజర్ తొలి ఏకాదశికి నేను పుట్టింటికి వెళుతున్నాను నేను వెళ్ళాక మొగుడు నేసేయండి ఆ తర్వాత కూడా నాకు కాల్స్ చేయద్దు మెసేజ్ కూడా గణేష్ ని హెచ్చరించింది ప్రిరాలి మాటలకు జీ హుజూర్ అన్నాడు ప్రియుడు తొలి ఏకాదశి కోసం కొడుకుని తీసుకుని పుట్టింటికి వెళ్ళింది రంజిత జూన్ ఇరవై ఎనిమిదిన రంజిత తన ఇంటికి చేరుకున్నానని ప్రియుడికి సమాచారం ఇచ్చింది మరోవైపు ఇంట్లో అరుణ్ ఒంటరిగా ఉంటున్నాడు దీంతో సాయంత్రం వేళ హోటల్లో తిరుగుద్దామా నేను స్లీపింగ్ పార్ట్నర్గా ఉంటానంటూ అరుణ్కు ఫోన్ చేశాడు గణేష్ అతను మొదట వద్దన్నాడు కానీ పెట్టుబడి సంగతి నేను చూసుకుంటాను నువ్వు అప్పు కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు లాభాలు వచ్చాక నెలకు కొంత తీసుకుంటానన్నాడు అయినా తన భార్యతో అక్రమవందం పెట్టుకున్న గణేష్ తో వ్యాపారం చేయడం ఇష్టం లేదు కానీ అప్పుల బాధ తట్టుకోలేక ఓసారి మాట్లాడదామనుకున్నాడు అక్కడే బార్లో మందు తాగుతూ మాట్లాడుకుందామన్నాడు సరేనని ఇంట్లో ఒంటరిగా ఉన్న అరుణ్ బలవంతంగా వెళ్లాడు వాస్తవానికి అతను వద్దంటే అప్పు గురించి ఒత్తిడి చేస్తాడనేది అతని భయం అరుణ్ తో కలిసి ఫుల్గా మద్యం తాగాడు గణేష్ మందంతా తాగేశాక తనను కూడా ఇంటికి తీసుకెళ్లమని అరుణ్ బైకెక్కాడు గణేష్ అప్పటికే దారిలో తన ముగ్గురు స్నేహితులు రెడీగా ఉన్నారు లొకేషన్ దగ్గర బైక్ ను ఆపించి మూత్రం పోస్తూ కాల్ చేశాడు ఇంకేముంది నిమిషంలో వచ్చిన ముగ్గురు స్నేహితులు దారుణంగా కత్తులతో అరుణ్ ను చీకట్లో నరికి చంపారు ఆ తర్వాత మృతదేహాన్ని చెట్ల పదల్లోకి విసిరేసి వెళ్లిపోయారు భర్తకు రాత్రి పది గంటలకు కాల్ చేసింది రంజిత స్విచ్ ఆఫ్ అని వచ్చింది అంటే కేల్కతమైందని ఖుషి అయిపోయింది ఏమి తెలియనట్టే హారతినీయవే అంటూ ఏకాదశి పూజలు చేసింది ఈ కిలాడి చార్ సౌబీస్ రంజిత అంటే పండగ పొట్టే మొగుడిని చంపేసేసి పూజలు మొదలు పెట్టింది ఆ మరునాడు ఉదయం దక్షిణ బెంగళూరు నైస్ రోడ్ లోని దారిలో వాకింగ్కి వెళుతున్న ఓ వ్యక్తి చెట్ల పొదలలో ఉన్న మృతదేహాన్ని చూసి షాక్ అయ్యాడు వెంటనే కంట్రోల్ రూమ్ సమాచారం ఇచ్చాడు పోలీసులు మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నారు కానీ మొహంపై కత్తి తీవ్రంగా ఉన్నాయి దీంతో గుర్తుపట్టలేకపోయారు ఆ మరునాడు వరకు కూడా ఎవరు గుర్తించలేదు జూన్ ముప్పై వరకు మిస్సింగ్ కేసుల కోసం చూశారు పోలీసులు నరికి చంపారని మార్టంలో తేలడంతో హత్య కేసుగా నమోదు చేశారు అయితే జూన్ ముప్పైనా అరుణ్ కుమార్ అనే వ్యక్తి కనిపించడం లేదని పోలీసులకు అతని తల్లిదండ్రులు కంప్లైంట్ చేశారు మృతదేహం చూపించడంతో తవబెడ్డానని రోధించారు తల్లిదండ్రులు అయితే పోలీసులు వెతికే సమయానికి అతని భార్య రంజిత ఊళ్ళో ఉంది విషయం తెలిసి వచ్చి భర్త మృతదేహం పైబడి రోధించింది మమ్మల్ని అనాదరణను చేసి వెళ్ళావా అంటూ రంజిత ఏడుస్తుంటే అంతా కన్నీళ్లు పెట్టుకున్నారు అంత్యక్రియలు ముగిసిన తర్వాత రంజితను అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు పోలీసులు జూన్ ఇరవై ఎనిమిదిన ఊరెళ్తే భర్తకి ఎందుకు ఫోన్ చేయలేదని నిలదీశారు నేను ఫోన్ చేసినా ఫోన్ కనెక్ట్ కాలేదు బహుశా అతను బిజీగా ఉన్నారేమో అనుకున్నాను ఈ మధ్య అప్పులు ఎక్కువ కావడంతో ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తున్నారు అందుకే తనకు అనుమానం రాలేదని తెలిసింది కనీసం కొడుకు ఎలా ఉన్నాడని అడగడానికైనా కాల్ చేస్తాడు కదా అతను చేయకుంటే నీకు అనుమానం రాలేదా అని అడిగినా కూడా సివిల్స్ ఇంటర్వ్యూలో క్యాండిడేట్లు సమాధానం చెప్పినట్లు చాలా కాన్ఫిడెంట్గా పోలీసులకు టకటకమని ఆన్సర్లు ఇచ్చేస్తోంది రంజిత దీంతో పోలీసులకు మరింత అనుమానం కలిగింది ఆమె ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు ఫోన్ లో తన ప్రియుడు కాల్ డేటా వాట్సప్ డేటా మొత్తం విమ్ తో రుద్దినట్లు నీట్ గా క్లీన్ చేసింది పోలీసులు ఆమె ఫోన్ కాల్ డేటాను తీయగా గణేష్ తో ఆమెకు ఉన్న కప్లింగ్ మే దడ్ దడ్ వ్యవహారం మొత్తం బయటపడింది చాలా వ్యూహాత్మకంగా తన వాటర్ బాటిల్ గోడౌన్ లో ఉన్న గణేష్ ను మఫ్తీలో ఉన్న క్రైమ్ బ్రాంచ్ పోలీసులు ఎత్తుకొచ్చేశారు అతని ఫోన్ తీసుకుని చూడగా ఇద్దరి మధ్య సాగిన ముద్దులాట నుంచి కితకతలో గొసగుసలో మొత్తం అతని ఉన్నాయి ఇద్దరి ఏకాంత సేవ దృశ్యా చిత్రాలు కూడా దర్శనమిచ్చాయి దీంతో రంజిత్ ఫోటోలు చెప్పించి ప్రశ్నించగా వాటర్ బాటిల్స్ నుంచి ఎఫ్ఐఆర్ వరకు మొత్తం మొరపక్క గణేష్ ను తంతే మొత్తం కక్కాడు కానీ హత్య చేయమని చెప్పింది మాత్రం రంజితే ఆమె కోసమే చంపాను భర్త లేకుంటే మనం జీవితాంతం కలిసి ఉండొచ్చని చెప్పిందని ప్రియురాల మీద నెప్పనెట్టేశాడు ఇటు రంజిత మాత్రం చాలా సుతిమెత్తగా సున్నితంగా సమాధానాలు చెప్పింది ఆ తర్వాత మిగతా ముగ్గురు హంతకాలను కూడా జైల్లో వేశారు అలా వాటర్ బాటిల్స్ వేసేందుకు పట్టింది రంజిత ఇద్దరు కలిసి అరుణ్ లేపేసి మట్టిలో కలిపేశారు ఎంతో అందంగా నవ్వుతూ భర్తతో దిగిన రంజిత ఫోటోను చూసి అసలు హత్య చేయించింది ఏమేనా అని షాక్ అయిపోతున్నారు బంధువులు అందంగా ఉందని తెచ్చుకుంటే ఆ అందంతోనే కోసి భర్తను చంపేసింది రంజిత ఈ ఘటన కర్ణాటకలో సంచలనంగా మారింది మరి రంజితనే మించిపోయిన రంజితపై మీ అభిప్రాయం ఏంటి కమెంట్ ద్వారా తెలియజేయండి వీడియో అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి